అందరికీ నమస్తే అండి. నేను మీ Harika. Welcome back to our channel Haris world 24. ప్రతి తెలుగింట్లో తొలి ఏకాదశి సందర్భంగా దేవుడికి పేలాల పిండిని నైవేద్యంగా సమర్పించుకుంటారు అనేది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈరోజు వీడియోలో పేలాల పిండిని కమ్మగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అలాగే అసలు తొలి ఏకాదశి రోజు ఎందుకు ఈ పేలాల పిండిని నైవేద్యంగా పెడతారు, దీని వెనుక ఉన్న విశిష్టతను కూడా తెలుసుకుందాం. కొలతకి కప్పు కానీ గ్లాస్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేను ఒక కప్పు జొన్నలు తీసుకున్నాను. మామూలు జొన్నలు తీసుకోవాలి, పచ్చ జొన్నలు కాదు. జొన్నలు ఎంచుకునేటప్పుడు మంచి క్వాలిటీ జొన్నలు తీసుకున్నట్లయితే పేలాలు చాలా చక్కగా వస్తాయి. క్వాలిటీ కొంచెం తక్కువైనా కూడాను పేలాలు సరిగ్గా పాప్ అవ్వవు. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో నీళ్లు పోసి నీళ్లు కొంచెం మరిగాక జొన్నల్ని వేయాలి. తొలి ఏకాదశి అంటే ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఏకాదశి. దీన్ని శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. జొన్నలు వేసిన 2-3 నిమిషాలకే ఇలా నీళ్లు తెరులుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఎక్కువసేపు ఉడికించకూడదండి. ఇలా నీళ్లు తెరిలిన వెంటనే ఆఫ్ చేసేయండి. తెరిలేటప్పుడు పైన కొన్ని తేలికగా ఉండే ఈ జొన్న గింజల్ని తీసేయండి. ఇప్పుడు ఈ నీళ్ళని వార్చేసుకొని జొన్నల్ని 2-3 సార్లు మామూలు నీళ్లతోటి కడగాలి. ఈ రోజున విష్ణుమూర్తి పాలకడలిలో శయనించడం ప్రారంభించి 4 నెలల తర్వాత అంటే కార్తీక మాసంలో యోగ నిద్రలో నుండి మేల్కొంటాడంట. ఇలా 2-3 సార్లు నీళ్లతో కడిగిన తర్వాత పల్చటి క్లాత్ మీద ఈ జొన్నల్ని ఆరబెట్టాలి. ఫ్యాన్ కింద పెట్టామంటే 2-3 గంటల్లో చక్కగా ఆరిపోతుంది. లేదు అనుకుంటే రాత్రి ఈ ప్రాసెస్ చేసుకొని ఆరబెట్టుకున్నామంటే పొద్దున్నే లేచి పేలాల పిండిని ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి మందపాటి బాండలు పెట్టాలి. పల్చటి బాండలు పెట్టామంటే జొన్నలు అనేవి మాడిపోతుంది. వీటికైతే కొంచెం మందపాటి బాండలే తీసుకోవాలి. ఒకసారి బాండలు కొంచెం వేడెక్కాక అంతా ఒకేసారి వేయకుండా ఒక స్పూన్ జొన్నలు వేసి జొన్నలు కొంచెం పేలాలుగా మారిన వెంటనే ఇవి 2-3 నిమిషాలకే పేలాలుగా మారిపోవడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు పైన పడకుండా ఉండడం కోసం వారాలుగా మూత పెట్టాలి. వారాలుగా మూత పెట్టడం అంటే కొంచెం గ్యాప్ ఇచ్చి మూత పెట్టాలి, లేదు అంటే ఆవిరి వచ్చేస్తుంది. ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చాక మొత్తం పేలాలుగా మారిన తర్వాత మూత తీసేసి గిన్నెలోకి మార్చేసుకోవాలి. ఎంత మంచి క్వాలిటీ జొన్నలు తెచ్చినా కూడా ఇలా బాండట్లో వేయించినప్పుడు అన్ని పేలాలుగా మారవు, కొన్ని జొన్నలుగా ఉండిపోతాయి. ఏం పర్వాలేదండి. ఈ విధంగా పాప్కార్న్లా వచ్చినప్పుడు గిన్నెలోకి మార్చేసుకోవాలి.
ఇదే విధంగా మిగతా జొన్నలన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడంతా pelala pindi రెడీమేడ్గా మార్కెట్స్లో దొరికేస్తుంది. కాకపోతే మన చేత్తో చేసి దేవునికి నైవేద్యం పెట్టామంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. ఇలా అన్నీ పేలాలుగా చేసుకున్నాక చల్లారనివ్వాలి. మిక్సర్ జార్లో చల్లారిన పేలాలు, ఫ్లేవర్ కోసం 2 యాలకులు వేసి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి, కొంచెం బరకగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఒకసారి రఫ్గా గ్రైండ్ చేసుకున్నాక స్వీట్నెస్ కోసం బెల్లం తురుముని యాడ్ చేసుకుందాము. ఏ కప్పుతో అయితే మనం జొన్నలు తీసుకున్నామో అదే కప్పుకి 1 కప్పు బెల్లం తురుము. స్వీట్ బాగా తినేవాళ్ళైతే 1 కప్పు, స్వీట్ లైట్గా కొంచెం తినేవాళ్ళైతే 3/4 కప్పు దాకా బెల్లం సరిపోతుంది. ఇలా బెల్లం తురుము వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి, లేదంటే గ్రైండ్ చేసేటప్పుడు పిండి చుట్టుకుపోతుంది. అంతేనండి, పేలాల పిండిని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు తినేటట్లయితే దీంట్లో శనగపప్పు అంటే తినే శనగపప్పుని 3/4 కప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసి వేసుకున్నామంటే ఇక వేరొక ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయనవసరం లేదండి, చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇంకా కావాలనుకుంటే నెయ్యిలో కొన్ని జీడిపప్పు వేయించి ఈ పిండిలో కలిపేసుకోవచ్చండి. నేనైతే ఈ పిండిలో 2-3 స్పూన్ల నెయ్యి వేసి ఒకసారి కలిపేశాను. ఇంతకీ ఈ pelala pindi మనకెంత మేలు చేస్తుందో చెప్పలేదు కదూ. తొలి ఏకాదశి అంటే వర్షాకాలంలో వస్తుంది. ఈ సమయంలో వాతావరణ మార్పులు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కదా. శరీరం బలహీనపడకుండా ఉండడం కోసం ఈ pelala pindi తినడం చాలా మంచిది. సో ఇదండి pelala pindi చేసుకునే విధానం, అలాగే దీని వెనుకున్న విశిష్టత. మరి మీరు కూడా ఈ తొలి ఏకాదశి రోజు పేలాల పిండిని తయారు చేసి దేవునికి నైవేద్యంగా సమర్పించి అలాగే మీరు కూడా తినండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ అయిన Haris world 24ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దామా? Thank you for watching.